Hello everyone, welcome to my channel. ఈరోజు వచ్చేసి వీడియో మా మేనల్లుడు పుట్టు వెంట్రుకలు అయితే తీపిస్తున్నాము. ఈ వెంట్రుకలు ఎలా తీపిస్తారు, పల్లెటూర్లలో వచ్చేసి ఏ విధంగా తీపిస్తారు, ఈ సాంప్రదాయాలు ఆచారాలు ఏ విధంగా ఉంటాయనేసి ఈ వీడియోలో మొత్తం క్లియర్గా చూపిస్తాను చూడండి. అలాగే ఫుడ్ వచ్చేసి వెజ్ ఆర్ నాన్ వెజ్ ఏం పెడతామనేది కూడా చూపిస్తాను. మొత్తం వీడియో వచ్చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. మా ఆచారాలు పద్ధతులు, I mean ఇంటి దగ్గర నుంచి ఎలా వెళ్తాము, ఏ విధంగా టెంపుల్ వరకు వెళ్తాము అనేది చూడండి. ఎలా ఊరేగింపుతో వెళ్తామో ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మేమైతే ఎర్లీ మార్నింగ్ 2 o'clockకి లేసామండి. 2కి లేచి అందరూ స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయ్యేసరికి 4:30 అలా అయ్యింది. 4:30కి ఇదిగోండి ఇలా స్టార్ట్ చేసాము ఇంటి దగ్గర నుంచి. ఇంటి దగ్గర నుంచి ఇలా స్టార్ట్ చేసుకొని మేమైతే గుడి దగ్గరికి అయితే తీసుకెళ్తాము. ఈ డప్పులు పాతకాల పద్ధతిలో ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి బ్యాండు, డీజే ఇలాంటివన్నీ వచ్చాయి కాబట్టి ఇవి చాలా కరువైపోయాయి. అండ్ పల్లెటూరులో వచ్చేసి చాలా మటుకు ఇవే ఉన్నాయి అక్కడక్కడ. చాలా పల్లెటూర్లలో ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. మేమైతే మా ఫంక్షన్లు మా ఇంటి వరకు మేము ఏ ఫంక్షన్ జరిగినా, పెళ్ళి కానీ ఇలా ఏదన్నా పుట్టు వెంట్రుకలు కానీ మా ఊర్లో జాతర కానీ జరిగితే మాత్రం ఇలాంటి డప్పులు మాత్రం కంపల్సరీ ఉంటాయి. ఇలా డప్పులతో కొట్టుకుంటూ ఇలా డ్యాన్సులు వేసుకుంటూ మేమైతే టెంపుల్ వరకు వెళ్ళిపోతాము. చూడండి ఎంత జోష్ అండ్ ఎనర్జీగా ఉన్నాయో. ఈ మ్యూజిక్ మంచి జోష్ని ఇస్తుందండి చాలా మటుకు. చూడండి 4:35కి స్టార్ట్ చేసాము, తెల్లవారిపోతుంది. మా ఇంటి దగ్గర నుంచి ఇలా టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి 1 to 1.5 kilometre అలా ఉంటుంది. ఇలా ఊర్లో మటుకు ఇలా ఊరేగింపుగా అయితే వెళ్తాము మేము. యాటలు పట్టుకొని వెళ్ళిపోతాము ఊరేగింపుగా.
ఇక్కడ వచ్చేసి వీడేనండి మా బుడ్డోడు. వీడికి వెంట్రుకలు అనేది తీపిస్తున్నాము. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. వీళ్ళు వచ్చేసి మా అన్న వదిన, అటుపక్క ఇటుపక్క మా పిన్ని వాళ్ళు, మా అక్క వాళ్ళు అంతా ఉన్నారు. చూడండి, బుడ్డోడు అయితే చాలా ముద్దుగా ఉన్నాడు. వీడి పేరే మోక్షజ్ఞారెడ్డి. మేమైతే ఇంకా మా ఊరు చివరకు వచ్చేసి మేమైతే ఇలా వచ్చేసి మా ట్రాక్టర్లో మొత్తం ఎక్కేసామండి. మా బుడ్డోడిని తీసుకొని మా పాప, మా చెల్లెళ్ళు అండ్ మా హస్బెండ్, మా పిన్ని వాళ్ళు, మా అక్క వాళ్ళు, అదిగో మా అక్క చూడండి. మేమందరం మొత్తం మా ఫ్యామిలీ, మా రిలేటివ్స్ అందరం కలిసి ఇలా ట్రాక్టర్లో ఎక్కేసి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడ హాయ్ చెప్తుంది మా అక్క. వీళ్ళంతా మా రిలేటివ్స్. ఇదిగోండి మా అన్న వీడియో తీస్తున్నాడు, మా పాప చూపిస్తున్నాడు. కానీ మా పాప సరిగా రియాక్ట్ అవ్వట్లేదు, ఊరికి చూస్తుంది కానీ ఏం పిలిచినా పలకడం లేదు.
తర్వాత తీయద్దులే. కాదు.
మొత్తానికైతే టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయ్యామండి. ఇదే అండి మా ఇంటి కులదేవత, మా ఊరి Musali Gangamma Thalli temple. చూడడానికి చిన్నగా ఉన్న చాలా మహిమగల దేవత అండి. మాకు రావడానికి కొద్దిగా టైం అయితే పట్టింది, ఎందుకంటే 2 డేస్ బ్యాక్ వర్షం పడడం వల్ల దారి అయితే సరిగా లేదు. దానివల్ల అయితే మాకు కొంచెం లేట్ అయింది. ఈ టెంపుల్ ఫుల్ వీడియో వచ్చేసి నేను ఇంకో వీడియో చేసి పెడతానండి. ఇదిగో చూడండి, మా పాప అయితే ఎక్కడ కుంకుమ బొట్టు కనిపిస్తే చాలు కుంకుమ వెళ్ళి తీసుకొచ్చేసి పెట్టుకుంటుంది. అలాగే వాళ్ళ అన్నకు అందరికీ కూడా పెట్టడానికి ట్రై చేస్తుంది.
చెన్నుకు పెట్టు, చెన్ను అదో లక్కీ పెడతా అంట, బొట్టు పెట్టించుకో. దగ్గర పోకమా. చాలా ముందుకు పోవాలి వీళ్ళు, కిందకి వంగి వంగి చేస్తాండి.
మా పాపకి ఈ మధ్య చాలా భక్తి ఎక్కువైపోయింది.
ఇక్కడ చూడు లక్కీ.
ఎక్కడ దేవుడు కనిపించినా సరే చాలా మొక్కేస్తుంది. ఏం మొక్కుతుందో కూడా అర్థం కాదు, చెప్పదు కూడా. మొక్కడం మటుకు చాలా బాగా మొక్కుతుందండి అన్ని దేవుళ్ళకు. భక్తి మాత్రం ఉంది, కానీ పాష్గా ఉంటుంది, స్టైల్గా.
చాలు, 1x చాలే. మీకు ఒకదానికి ఎందుకు జూమ్ అవుట్. లక్కీ లక్కీ ఇక్కడ చూడు.
ఇది వచ్చేసి టెంపుల్ బయట పైన ఉన్న అమ్మవారి విగ్రహము. ఇది టెంపుల్ లోపల మొత్తం టోటల్ వీడియో వచ్చేసి ఇంకో వీడియో చేసి పెడతాను.
లక్కీ లక్కీ ఇక్కడ చూడు. ఓయ్ అలక చూడు దొంగ మొఖం. లక్కీ హాయ్ చెప్పు. అబ్బా ఏడికి ఆ పక్క తిరుక్కుంటున్నావే? హాయ్ ఓమ్మా.
ఇక్కడైతే పుట్టు వెంట్రుకలు తీయించుకొని తర్వాత బోనాలు వండేసి మేము ఇక్కడ అమ్మవారి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు అయితే చేస్తాము ఏటలు పట్టుకొని. ఆ వీడియో వచ్చేసి ఇంకో వీడియో చేసి పెడతానండి, ఎలా వెంట్రుకలు తీపిచ్చేది, మా ఆచారాలు, పద్ధతులు, సాంప్రదాయాలు అండ్ బోనాలు ఎలా వండేది, ఎలా తీసుకెళ్తాము, ఏ విధంగా తీసుకెళ్తాము అనేది ఫుల్ వీడియో చేసి పెడతాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.